ఒక వేసవికాలం మధ్యాహ్నం వేడిగా ఉంది. రాతితో నిర్మించిన ఇంటి చల్లని ఆవరణలో నళిని మోకాళ్లపై కూర్చొని బట్టలు ఉతుకుతోంది. బట్టలపైని మురికిని తొలగించడానికి ఆమె చేతిలోని చెక్క పలకతో గట్టిగా కొట్టింది. దానివల్ల ఆమె చేతులపై ఎరుపెక్కిన గాయాలు ఏర్పడ్డాయి. ఆ గాయాలు ఆమె సహించిన కష్టాలను, ఆమె కలలను సూచించే గుర్తులు. ఈ పెద్ద ఇంటిలో పనిమనిషిగా ఆమె 8 సంవత్సరాలు పూర్తిచేసింది. ఈ జీవితం ప్రారంభించినప్పుడు ఆమెకు 20 ఏళ్లు. ఇంటి గోడల మధ్య దాక్కున్న ఇద్దరు చిన్నపిల్లలు ఆమెకు ఉన్నారు. ఆకలి లేకుండా, జబ్బులు లేకుండా వారికి మంచి జీవితం ఇవ్వాలనే ఒకే ఆలోచన ఆమె మనసులో ఉంది. అందుకే నగరంలోని ఈ పెద్ద ఇంటిలో పనిమనిషిగా వెళ్లమని భర్త నిర్ణయించినప్పుడు ఆమె ఎటువంటి సంకోచం లేకుండా అంగీకరించింది. నళిని పనిచేసే ఈ ఇంటి పేరు స్నేహతీరం. పేరుకు తగ్గట్టుగా ఆ ఇంటిలో ప్రేమ లేకపోలేదు. కాని ఆ ఇంటి యజమానికి సంతోషం లేదు. నళిని వారి కళ్లలో ఎప్పుడూ ఒక రకమైన బాధను చూసేది. దాన్ని గుర్తించడానికి ఆమెకు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నళిని వయసుగల మాయ ప్రతిరోజూ సాయంత్రం కిటికీ దగ్గరకు వెళ్లి దూరంగా చూస్తూ కూర్చునేది. ఎన్నో కోరికలు ఉన్నా అవి నెరవేరని ఒక వ్యక్తి యొక్క నిస్సహాయతతోనే ఆమె కూర్చునేది. ఒకరోజు రాత్రి భోజనం తర్వాత రవిమాయ మాట్లాడుకుంటున్నది నళిని విన్నది. 8 సంవత్సరాలు అయింది మనం వివాహం చేసుకుని. ఇంకెంతకాలం నేను వేచి ఉండాలి? నాకు వారసుడు కావాలి. లేకపోతే నేను మరో వివాహం చేసుకోవలసి వస్తుంది. రవి మాటలు ఆ ఇంటి నిశ్శబ్దతను ఛేదించాయి. అతని గొంతులో కోపం లేదు, కాని నిస్సహాయత ఉంది. మాయా కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె నళిని చూడకుండా కన్నీళ్లను తుడుచుకుంది. మరుసటి రోజు ఎప్పటిలాగే మాయా నళినిని పిలిచింది. ఆమె చాలా విచారంగా ఉంది. నళిని, నాకు నీతో మాట్లాడాలి. నీవు నాతో బయటకు రావాలి, మాయా చెప్పింది. వారు సమీపంలోని ఒక పార్కుకు వెళ్లారు. ఆకాశం వైపు చూస్తూ మాయా చాలాసేపు ఏమీ మాట్లాడకుండా కూర్చుంది. నాకు నా భర్తను కోల్పోవడం సహించలేను. అతని కళ్లలో ఆ బాధ చూస్తే నాకు తాండవం లేదు. కాని నాకు పిల్లలు లేనందుకు అతను మరో వివాహం చేసుకోబోతున్నాడు. అది చూడడం నాకు అసాధ్యం, నళిని. నాకొక మార్గం చెప్పు, మాయా నళిని చేతులు పట్టుకుని చెప్పింది. నళిని ఏమీ మాట్లాడకుండా మాయాను చూస్తూ ఉంది. అప్పుడే నళిని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆమెకు దాన్ని నమ్మడం కూడా కష్టంగా ఉంది. కాని వారి బాధను ఆమె సహించలేకపోయింది. మాయా తన సమస్యల గురించి మాట్లాడడం ఇదే మొదటిసారి. ఇంతవరకు ఆమె అందరి నుంచి తప్పించుకుంటూ వచ్చింది. నళిని, నీవు నాకు ఒక సహాయం చేస్తావా? మాయా ప్రశ్న విని నళిని ఆశ్చర్యంతో జడిసింది. ఏమిటి మేడం? ఆమె ఆసక్తిగా అడిగింది. నా భర్త కోసం నీవు ఒక బిడ్డకు జన్మనివ్వాలి. దానికి ప్రతిఫలంగా నీకు 50 లక్షల రూపాయలు ఇస్తాను.
ఆ డబ్బుతో నీవు నీ పిల్లలను చదివించడానికి, రుణాలు తీర్చడానికి ఉపయోగించవచ్చు. మాయా మాటలు విని నళిని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. మాయా మాటలు నళిని చెవుల్లో పిడుగులా మార్మనాయి. ఒక క్షణం ఆమెకు తాను విన్నది నిజమా అని సందేహం కలిగింది. 50 లక్షల రూపాయలు తన జీవితంలో ఊహించలేని మొత్తం. ఆ డబ్బుతో భర్త రుణాలు తీర్చవచ్చు. తన పిల్లలైన వినీత, విజయ్లకు మంచి చదువు అందించవచ్చు. వారికి మంచి భవిష్యత్తు ఇవ్వవచ్చు. కాని దానికి తన శరీరాన్ని, మనసును ఒక వస్తువుగా అమ్ముకోవాలి. నళిని మనసు ఒక తుఫానులో చిక్కుకున్నట్లు అస్థిరంగా మారింది. మేడం, నాకు దీన్ని ఆలోచించడం కూడా కష్టం, నళిని వణుకుతూ చెప్పింది. మాయాముఖం వాడిపోయింది. నళిని, నాకు నా భర్తను కోల్పోవడం సహించలేను. నా జీవితం నాశనం కాబోతోంది. నీలాంటి స్త్రీకి మాత్రమే మరో స్త్రీ బాధను అర్థం చేసుకోగలదు. మాయా మాటలు నళిని హృదయంలో గాయం చేశాయి. మాయా కళ్లలోని లోతైన బాధ ఆమెకు తెలుసు. నళిని ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె మనస్సు అస్థిరంగా ఉంది. తన పిల్లల ముఖాలు ఆమెకు గుర్తుకు వచ్చాయి. వారికి కడుపునిండా ఆహారం పెట్టడానికి ఆమెకు చాలాసార్లు సాధ్యం కాలేదు. మంచి బట్టలు కూడా వారికి కొనివ్వలేకపోయింది. ఈ ఇంటిలో ఆమెకు ఆకలి లేదు. కాని తన పిల్లల ఆకలిని తీర్చడానికి ఆమెకు సాధ్యం కావడం లేదు. ఆ రాత్రి ఆమెకు నిద్రపట్టలేదు. ఆమె మనసు మాయా వాగ్దానం చుట్టూ తిరుగుతూ ఉంది. తన భర్తతో మాట్లాడాలని ఆమెకు అనిపించింది. మరుసటి రోజు ఉదయం ఆమె మాయాతో అనుమతి అడిగి గ్రామానికి వెళ్ళింది. గ్రామానికి చేరినప్పుడు ఆమె భర్త రాఘవన్ పొలంలో పనిచేస్తున్నాడు. అతన్ని చూసినప్పుడు నళిని కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. మాయా వాగ్దానం గురించి అతనితో ఎలా చెప్పాలని ఆమె భయపడింది. నళిని, నీకేమైంది? నీ ముఖం చాలా వాడిపోయింది, రాఘవన్ అడిగాడు. నళిని అన్నీ రాఘవన్తో తెరిచి చెప్పింది. మాయా వాగ్దానం విని రాఘవన్ ముఖం కోపంతో ఎరుపెక్కింది. నీకు పిచ్చి పట్టిందా నళిని? మనం ఎంత దారిద్ర్యం సహించినామన గౌరవాన్ని తాకట్టు పెట్టడం నాకు సాధ్యం కాదు. నీవు వెంటనే తిరిగి వెళ్ళి వారితో ఈ విషయం మర్చిపోమని చెప్పు. రాఘవన్ మాటలు నళినిని బాధించాయి. ఆమె కన్నీళ్లతో చెప్పింది, మన పిల్లల కోసం, మన కోసం నీవు ఎన్నో కష్టాలు సహించావు. నీకు ఏదైనా ఆపద వస్తే సహాయం చేయడానికి మన దగ్గర డబ్బు లేదు. ఈ డబ్బు మన జీవితాన్ని మార్చగలదు. రాఘవన్ చాలాసేపు ఏమీ మాట్లాడకుండా నిలబడ్డాడు. భార్య కళ్లలోని బాధ, పిల్లల భవిష్యత్తు గురించి ఆమె కోరిక అతన్ని బాధించాయి. చివరకు అతను మనస్ఫూర్తిగా ఆ వాగ్దానాన్ని అంగీకరించాడు. ఆ రాత్రి వారు నిద్రపోలేదు. చాలాసేపు మాట్లాడుకున్నారు. వారి నిర్ణయం ఎంత సరైనదో వారికి తెలియదు. కాని వారికి వేరే మార్గం లేదు. రాఘవన్తో మాట్లాడి నగరానికి తిరిగి వెళుతున్నప్పుడు నళిని మనసులో ఒక భారం చేరింది.
రైలు కిటికీగుండా బయటకు చూస్తూ ఆమె తన పిల్లల ముఖాలను మనసులో చూసింది. వారి నవ్వు ఆటలు ఆమె మనసుకు ఆశ్వాసమిచ్చాయి. వారి భవిష్యత్తు కోసం ఏ త్యాగమైనా సహించడానికి తాను సిద్ధమని ఆమె స్వయంగా చెప్పుకుంది. అయినప్పటికీ చేయబోయే కార్యం యొక్క తీవ్రత ఆమెను తీవ్రంగా బాధించింది. స్నేహతీరమింటికి తిరిగి వచ్చినప్పుడు పరిస్థితులు పాతవిగా లేవు. ఆవరణలోని మొక్కల పుష్పాలు కూడా ఆమెను సహానుభూతితో చూస్తున్నట్లు ఆమెకు అనిపించింది. మాయా గదిలో ఆమె కోసం వేచి ఉంది. నళినిని చూసిన వెంటనే మాయా కళ్ళు మెరిశాయి. నళిని, నీవు తిరిగి వచ్చావు, మాయా ఆశ్వాసంగా చెప్పింది. నళిని నేరుగా మాయా గదికి నడిచింది. ఆమె కళ్లలో నిర్ణయం తీసుకున్న దృఢత ఉంది. మేడం, నేను అంగీకరించాను. ఆ మాటలు మాయా ముఖంలో లోతైన ఆశ్వాసాన్ని నింపాయి. ఒక క్షణం ఆ ఇంటిలో సంవత్సరాలుగా నిలిచిన దుఃఖం కరిగిపోయినట్లు మాయాకు అనిపించింది. నీకు ధన్యవాదాలు చెప్పడానికి నాకు మాటలు లేవు, నళిని, మాయా ఆమె చేతులు పట్టుకుని చెప్పింది. మరుసటి రోజు ఉదయం రవి, నళిని, మాయా ఒక టేబుల్ చుట్టూ కూర్చున్నారు. ఆ గదిలో ఒక రకమైన నిశ్శబ్దత నెలకొని ఉంది. రవి ముఖంలో పెద్ద సంతోషం లేదు. బదులుగా ఒక రకమైన అపరాధ భావం ఉంది. అతను నళినిని నేరుగా చూడడానికి సంకోచించాడు. నళిని, ఇది 50 లక్షల రూపాయల చెక్. నీవు ఎప్పుడైనా దీన్ని బ్యాంకులో ఇచ్చి డబ్బుగా మార్చవచ్చు, రవి సంకోచంగా చెప్పాడు. నళిని చెక్కువైపు చూడలేదు. ఆమె కళ్ళు రవి కళ్లవైపు సాగాయి. ఒక క్షణం వారు ఒకరినొకరు చూశారు. ఆ చూపులో ఎన్నో విషయాలు దాగి ఉన్నాయి. నళిని మనసులో ఎన్నో ప్రశ్నలు. ఇది తన పిల్లల కోసం చేసే త్యాగమా లేక పాపమా? తరువాతి రోజుల్లో ఆ ఇంటి వాతావరణం పూర్తిగా మారిపోయింది. మాయా నళినిని డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లడం, ఆమెకు అవసరమైన అన్ని సంరక్షణలు అందించడం చేసింది. కాని నళిని మనసులోని భారం మాత్రం పెరిగింది. ప్రతి రాత్రి ఆమె తన పిల్లల చిత్రాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. అమ్మానీ బాగోగుల కోసమే నీవు ఇది చేస్తున్నావునా బిడ్డలారా, ఆమె మనసులో అనుకుంది. నెలలు గడిచాయి. నళిని గర్భవతి అయ్యింది. మాయాకు ఆశ్చర్యం, సంతోషం రెండూ కలిగాయి. ఆమె నళినిని తన సొంత సోదరిలా చూసుకుంది. కాని నళిని మాయాతో దూరం పాటించడం ప్రారంభించింది. ఆమె మనసులో పెరుగుతున్న బిడ్డపట్ల ఒక రకమైన వాత్సల్యం ఏర్పడింది. గర్భం యొక్క చివరి నెలల్లో నళిని మనసు తీవ్రమైన పోరాటంలో ఉంది. మాయా వాగ్దానం డబ్బు ఆమెను ఆకర్షించినప్పటికీ కడుపులోని బిడ్డపట్ల ఆమెకు ఉన్న వాత్సల్యం అన్నింటినీ అధిగమించింది. ప్రతిరోజూ ఆమె ఆ బిడ్డతో ఎక్కువగా ఆనందించింది. రవిమాయ సంతోషాన్ని ఆమె చూడగలిగింది. వారిని బాధపెట్టడం ఆమెకు దుఃఖాన్ని కలిగించింది. కాని స్వంత బిడ్డను మరో అమ్మకు ఇవ్వడం కంటే పెద్ద బాధ వేరే లేదని ఆమె అర్థం చేసుకుంది. ప్రసవ తేదీ దగ్గర పడుతున్నప్పుడు రవిమాయ సంతోషం పెరిగింది. వారు బిడ్డకోసం గదిని సిద్ధం చేశారు. బొమ్మలు కొన్నారు.
కాని నళిని మాయాతో దూరం పెరగడం ప్రారంభించింది. ఆమె ముఖంలో ఒక రకమైన నిశ్శబ్దత నెలకొంది. మాయాకు ఇది అర్థమైనప్పటికీ ఆమె దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వలేదు. ప్రసవం దగ్గరపడినప్పుడు సాధారణంగా వచ్చే మానసిక సమస్యలని ఆమె అనుకుంది. ఒక రాత్రి ప్రసవ తేదీ దగ్గరపడినప్పుడు నళిని నిద్రపోవడానికి పడుకుంది. ఆమె కడుపుపై చేయి వేసినప్పుడు బిడ్డ అనుకోలు ఆమెకు స్పష్టంగా అనుభవమైంది. ఆ క్షణంలో ఈ బిడ్డను మరో అమ్మకు ఇవ్వడం తనకు సాధ్యం కాదని ఆమెకు అర్థమైంది. ఈ బిడ్డ తనది, తన హృదయంలో ఒక భాగం. నళిని హృదయం బాధతో పెడచకలాడింది. ఆమెకు మాయా, రవిని బాధపెట్టడం ఇష్టంలేదు. కాని ఈ నిస్సహాయ స్థితిలో ఆమెకు ఈ నిర్ణయం తీసుకోవలసి వచ్చింది. ఆ రాత్రి ఎవరూ చూడకుండా ఆమె తన బ్యాగ్ సిద్ధం చేసింది. ఆమెకు లభించిన 50 లక్షల రూపాయల చెక్ను టేబుల్పై ఉంచింది. ఆమెకు ఆ డబ్బు అవసరం లేదు. ఎందుకంటే ఆ డబ్బు ఆ బిడ్డ యొక్క విలువ. ఆ డబ్బుకు తన బిడ్డ విలువను నిర్ణయించడం సాధ్యం కాదని ఆమె నమ్మింది. అర్ధరాత్రి ఎవరూ లేవకముందే ఆమె ఆ ఇంటి తలుపు తెరిచి బయటకు వెళ్ళింది. బయట గట్టిగా వర్షం పడుతోంది. ఆమె హృదయంలో భయమంతకంటే ఎక్కువగా తన బిడ్డపట్ల ప్రేమ నిండింది. ఎక్కడికి వెళ్లాలనే దాని గురించి ఆమెకు ఏ ఆలోచనా లేదు. తన గ్రామానికి వెళితే రాఘవన్ ఆమెను స్వీకరిస్తాడా, రవిమాయ ఆమెను కనుగొంటారా అనే భయం ఆమెకు ఉంది. అందుకే ఆమె రైలు ఎక్కి చాలా దూరం వెళ్ళింది. ఆ రైలు యాత్రలో నళిని తన జీవితం గురించి చాలా ఆలోచించింది. తన పిల్లల కోసం గ్రామం నుంచి నగరానికి వచ్చింది. ఇప్పుడు తిరిగి వెళ్తున్నది మరో బిడ్డ కోసం. నేను చాలా దూరం పరిగెత్తాను. కాని నాకు ఎక్కడా చేరుకోలేకపోయాను, ఆమె మనసులో అనుకుంది. చివరకు ఆమెకు ఎటువంటి పరిచయం లేని ఒక గ్రామంలో రైలు దిగింది. అక్కడి ప్రజలు చాలా దరిద్రులు. నళిని ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకుంది. అక్కడ నివసించింది. ప్రసవ తేదీ దగ్గరపడినప్పుడు ఆమె భయపడింది. ఆమెకు ఎవరూ తెలియదు. కాని ఆమె ధైర్యంగా ముందుకు సాగాలని నిర్ణయించింది. నగరం నుంచి చాలా దూరంలో ఉన్న ఆ గ్రామంలోని స్టేషన్లో రైలు దిగినప్పుడు నళిని హృదయంలో భయం, ఆసక్తి నిండాయి. ఖాళీగా ఉన్న ఆ చిన్న స్టేషన్ చుట్టూ పొలాలు, కొండలు మాత్రమే. ఎక్కడికి వెళ్లాలనే దాని గురించి ఆమెకు ఏ ఆలోచనా లేదు. భవిష్యత్తు గురించి ఆమెకు ఎన్నో కలలు ఉన్నాయి. కాని ఇప్పుడు అది ఒక ప్రశ్న గుర్తులా ముందు నిలిచింది. ఆమె నడుస్తూ ఒక చిన్న అంగడికి చేరింది. అక్కడ చాలామంది ఉన్నారు. కొందరు వ్యాపారం చేస్తున్నారు, మరికొందరు సామాన్లు కొంటున్నారు. ఆమె ఒక చిన్న టీ షాపులోకి వెళ్ళింది. అక్కడ టీ తయారు చేస్తున్న ఒక వృద్ధ స్త్రీని ఆమె గమనించింది. ఆమె ముఖంలో ఎన్నో దుఃఖాలు ఉన్నప్పటికీ ఒక రకమైన శాంతి, ప్రేమ ఉంది. ఆమెతో మాట్లాడాలని నళినికి అనిపించింది.
అమ్మా, ఇక్కడ ఎక్కడైనా నివసించడానికి చిన్న ఇల్లు దొరుకుతుందా? నళిని సంకోచంగా అడిగింది. వృద్ధ ఆమెను ఒకసారి చూసింది. నీవు ఇక్కడి వాసి కాదనిపిస్తుంది. ఎక్కడినుంచి వస్తున్నావు? నళిని చాలా విషయాలు దాచి తన జీవితం దుఃఖమయమని మాత్రం చెప్పింది. వృద్ధ ముఖంలో సహానుభూతి నిండింది. నా ఇంటి పక్కన ఒక చిన్న కుటీరముంది. అక్కడ ఒక వ్యక్తి ఉండేవాడు. అతను చనిపోయాడు. నీవు తాత్కాలికంగా అక్కడ ఉండు. అద్దె అవసరం లేదు. ఆ మాటలు నళినికి దేవుడిని చూసినట్లు అనిపించాయి. ఆ చిన్న ఇంటిలో ఆమెకు చాలా ఆశ్వాసం కలిగింది. ఆమెకు స్వంతంగా ఒక ప్రపంచం లభించినట్లు అనిపించింది. ఎవరూ ఆమెను ప్రశ్నించలేదు. ఎవరూ ఆమెను గమనించడానికి ప్రయత్నించలేదు. ఆమె ఆహారం తినడమింటిని శుభ్రం చేయడం చేసింది. ఆమె గ్రామంలోని ఉద్యోగాలకు వెళ్లడం ప్రారంభించింది. ఆమెకు లభించే తక్కువ జీతం ఆమె జీవితాన్ని ముందుకు నడపడానికి సహాయపడింది. ప్రసవతేదీ దగ్గరపడినప్పుడు ఆమె భయపడింది. ఆమెకు ఎవరూ తెలియదు. ఆమెకు మాయారవి గుర్తుకు వచ్చారు. వారు తనను ఎంత ప్రేమగా చూసుకున్నారో ఆలోచించి ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండాయి. ఒకరోజు రాత్రి కడుపు నొప్పి కారణంగా ఆమెకు కేకలు వెయ్యాలనిపించింది. అప్పుడు ఆమెకు ఆ వృద్ధ గుర్తుకు వచ్చింది. ఆమె శబ్దం చేయకుండా బయటకు వెళ్లి వృద్ధ ఇంటి తలుపు తట్టింది. వృద్ధ వెంటనే తలుపు తెరిచింది. ఆమెకు నళిని పరిస్థితి అర్థమైంది. ఆమె నళిని చేయి పట్టుకుని ఇంటిలోకి తీసుకెళ్ళింది. ఒక డాక్టర్ను పిలిచి ఆమెకు అవసరమైన అన్ని సంరక్షణలు అందించింది. ఆ రాత్రి ఆమె ఒక మగ శిశువుకు జన్మనిచ్చింది. బిడ్డను చూసిన వెంటనే ఆమె కళ్ళు సంతోషంతో నిండాయి. అతని కేకలు విన్నప్పుడు ఆమె బాధలన్నీ కరిగిపోయినట్లు అనిపించింది. ఆమె ఆ బిడ్డకు దేవన్నని పేరు పెట్టింది. నళిని జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమెకిప్పుడు స్వంతంగా ఒక బిడ్డ ఉంది. ఆమెకు అపారమైన సంతోషం కలిగింది. కాని ఆమె మనసు పాత విషయాలను గుర్తుచేసుకుని దుఃఖించింది. ఆమె రవిమాయాను గుర్తుచేసుకుని విచారించింది. వారు తనకు ఇచ్చిన సంతోషం, వారి నిష్కళంకమైన ముఖాలు, వారి బాధ, వారిని మోసం చేసినందుకు ఆమెకు అపరాధభావం కలిగింది. సంవత్సరాలు గడిచాయి. దేవన్ పెరిగి పెద్దవాడయ్యాడు. అతను అమ్మతో కలిసి ఆడుకునేవాడు, నవ్వేవాడు. నళిని అతన్ని చాలా ప్రేమించింది. ఆమె అతని కోసం జీవించడం ప్రారంభించింది. నగరం నుంచి చాలా దూరంలో ఉన్న ఆ గ్రామంలో నళిని తన కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ప్రతిరోజూ ఆమె దేవన్ కోసం జీవించింది. గ్రామంలోని అందరూ నళినిని, ఆమె బిడ్డను ప్రేమించారు. ఆమెకు లభించే తక్కువ జీతం ఆమె జీవితాన్ని ముందుకు నడపడానికి సహాయపడింది. దేవన్ పెరిగి పెద్దవాడయ్యాడు. అతను అమ్మతో కలిసి ఆడుకునేవాడు, నవ్వేవాడు. నళిని అతన్ని చాలా ప్రేమించింది. ఆమె అతని కోసం జీవించడం ప్రారంభించింది. ఆమె గ్రామంలోని ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు దేవన్ ఆమెతో ఉండేవాడు.
అతను చుట్టూ ఉన్న విషయాలను గమనించేవాడు. అమ్మతో ఎన్నో ప్రశ్నలు అడిగేవాడు. అమ్మా, ఆ కొండల వెనుక ఏముంది? ఈ నది ఎక్కడికి వెళుతుంది? అతని నిష్కళంకమైన ప్రశ్నలు నళిని మనసులోని భారాన్ని తగ్గించాయి. ఆమె అతనికి విషయాలను వివరించి అర్థం చేయించింది. దేవన్ చదువుకోసం ఆమె అతన్ని సమీపంలోని స్కూల్లో చేర్పించింది. అతను చదువులో తెలివైనవాడు. అతని ముఖంలో రవి నవ్వు ఉండేది. అతన్ని చూసినప్పుడు మాయారవిని గుర్తుచేసుకుని ఆమె మనసులో బాధ నిండేది. అదే సమయంలో నగరంలో రవిమాయా దుఃఖంలో ఉన్నారు. నళినిని కనుగొనడానికి వారు చాలా ప్రయత్నించారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రైవేట్ డిటెక్టివ్లను నియమించారు. కాని ఎవరూ నళినిని కనుగొనలేకపోయారు. మాయాకు ఇది పెద్ద మానసిక ఆఘాతం. ఆమె తరచూ కన్నీళ్లు పెట్టుకుంది. రవి పరిస్థితి కూడా వేరుకాదు. రవి మరో వివాహం చేసుకోవాలని, ఒక బిడ్డను దత్తత తీసుకోవాలని మాయా కోరింది. కాని రవి అందుకు సిద్ధపడలేదు. తన జీవితంలో బిడ్డ ఉండదని అతను నిర్ణయించాడు. సంవత్సరాలు గడిచాయి. దేవన్ 15 సంవత్సరాల వయస్సుగల యువకుడిగా పెరిగాడు. అతను స్కూలు నుంచి వచ్చి అమ్మకు సహాయం చేయడం ప్రారంభించాడు. నళినికి అతని విషయంలో చాలా సంతోషం కలిగింది. కాని ఈ సంతోషం ఎక్కువ కాలం కొనసాగలేదు. నళినికి క్రమంగా శరీరం అలసట అనుభవించడం ప్రారంభించింది. ఆమె తరచూ ఆహారం తినకుండా ఉండేది. కడుపునొప్పి కారణంగా రాత్రులు నిద్రపోకుండా ఉండేది. ఆమె గ్రామంలోని డాక్టర్ను చూపించుకుంది. అతను నళినిని నగరంలోని ఆసుపత్రిలో చూపించమని చెప్పాడు. నళిని నగరంలోని ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు చేయించుకుంది. ఆమెకు క్యాన్సర్ ఉందని తెలిసింది. నళిని కళ్ళు కన్నీళ్లతో నిండాయి. ఆమెకు భయం కలగలేదు. కాని దేవన్ను ఆలోచించి ఆమె హృదయం బాధపడింది. తాను చనిపోతే అతను ఒంటరిగా అవుతాడా అని ఆమె భయపడింది. ఆమెకు తన జీవిత కథను దేవంతో చెప్పాలని అనిపించింది. కాని ఎలా చెప్పాలో ఆమెకు ఏ ఆలోచనా లేదు. ఈ పరిస్థితిలో ఆమె ఒక డైరీ కొన్నది. అందులో తన జీవితంలోని ప్రతి క్షణాన్ని ఆమె రాసింది. తన పిల్లల కోసం నగరానికి వచ్చిన దిమాయారవిని కలిసినది, వారి దుఃఖాన్ని తొలగించడానికి తీసుకున్న నిర్ణయం, ఓడిపోవడం అన్నీ ఆ డైరీలో రాసింది. నేను ఈ లోకం నుంచి వెళ్ళిపోయినా దేవన్ సత్యాన్ని తెలుసుకోవాలి. అతను మాయారవిని కనుగొనాలి. డైరీ రాస్తున్నప్పుడు ఆమె కళ్ళు కన్నీళ్లతో నిండాయి. నళిని ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తూ వచ్చింది. కాని ఆమె దేవన్కు అది తెలియకుండా చూసింది. ఆమె బాధ, అలసటను అతని నుంచి దాచింది. ఆమె డైరీని క్రమం తప్పకుండా రాయడం ప్రారంభించింది.
అందులో తన జీవితంలోని ప్రతి చిన్న విషయాన్ని రాసింది. మాయారవి పట్ల ఆమెకున్న అపరాధ భావం, దేవన్ పట్ల వాత్సల్యం, తన పరిస్థితి గురించి ఆందోళనలు అన్నీ ఆ డైరీలో ఉన్నాయి. ఒక రోజు కడుపు నొప్పి కారణంగా నళినికి రాత్రి నిద్రపట్టలేదు. ఆమె బాధతో పిడచకలాడింది. దేవన్ మేల్కొన్నప్పుడు అమ్మ పరిస్థితిని చూసి భయపడ్డాడు. అతను వెంటనే డాక్టర్ను పిలిచాడు. డాక్టరు వచ్చి నళినిని పరీక్షించాడు. అమ్మకు వెంటనే నగరంలో చికిత్స ప్రారంభించాలి, డాక్టర్ చెప్పాడు. దేవన్ చాలా విచారించాడు. అతని కళ్ళు కన్నీళ్లతో నిండాయి. నళిని అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించింది. డాక్టర్ వెళ్ళిన తర్వాత దేవన్ అమ్మ గదిని శుభ్రం చేయడం ప్రారంభించాడు. అప్పుడు టేబుల్పై ఉన్న ఒక చిన్న డైరీ అతని కంటపడింది. అమ్మ స్వకీయ విషయాలను తెలుసుకోవడానికి అతనికి ఆసక్తి లేదు. కాని అతని మనసు అందులో ఏముందో తెలుసుకోవాలని ప్రేరేపించింది. అతను ఆ డైరీ తెరిచి చదివాడు. మొదటి పేజీలు చదివినప్పుడు అతను చాలా గందరగోళంలో పడ్డాడు. నగరమ్మాయార వివారసులు ఓడిపోవడం ఏమి జరిగిందో అతనికి అర్థం కాలేదు. అతను పేజీలను వేగంగా తిప్పాడు. అమ్మ దుఃఖం, ఆమె బాధ, ఆమె మనసు అన్నీ ఆ డైరీలో ఉన్నాయి. అమ్మ ఓడిపోవడంతాను ఒక వాటక గర్భపాత్రంలో జన్మించిన బిడ్డనని అతను అర్థం చేసుకున్నాడు. అతని హృదయం బాధతో నిండిపోయింది. నళిని తన అమ్మ కాదు. మాయ తన అమ్మ. రాఘవన్ తన తండ్రి కాదు. రవి తన తండ్రి. అతనికి అన్నీ ఒక కలలా అనిపించాయి. అతను డైరీతో అమ్మ దగ్గరకు వెళ్ళాడు. అతను కన్నీళ్లతో అమ్మ చేయి పట్టుకున్నాడు. అమ్మా, ఇది నిజమా? అతను అడిగాడు. నళిని సమాధానం చెప్పడానికి భయపడింది. ఆమెకు దేవన్ను కోల్పోతానేమో అని భయం కలిగింది. ఆమె తల ఊపింది. అప్పుడు అతను ఆమెను కౌగిలించుకుని చాలాసేపు కన్నీళ్లు పెట్టుకున్నాడు. నళిని కూడా అతనితో కలిసి కన్నీళ్లు పెట్టుకుంది. నీవు నన్ను ద్వేషించకుమోను, నళిని చెప్పింది. నేను నిన్ను ప్రేమిస్తాను. నీవు నా బిడ్డవు. నా జీవనం. దేవన్ తల ఎత్తాడు. నేను నిన్ను ఎప్పటికీ ద్వేషించను అమ్మా. నీవు నాకోసం చాలా కష్టపడ్డావు. నాకు నా నిజమైన తల్లిదండ్రులను చూడాలి. నేను వారిని ఇక్కడకు తీసుకొస్తాను, దేవన్ చెప్పాడు. నళిని అతన్ని చూసింది. ఆమె కళ్లలో అపారమైన సంతోషం, భయం ఉన్నాయి. ఆమెకు రవిమాయను చూడాలని ఆసక్తి లేదు. కాని ఆమె దేవన్ను అడ్డుకోలేదు. దేవన్ మనసులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి. అతని అమ్మ నళిని డైరీలో చూసిన వివరాలు అతన్ని ఆశ్చర్యపరిచాయి. అతని నిజమైన తల్లిదండ్రులను కనుగొనాలని అతను నిర్ణయించాడు. నళిని భయంతో అతన్ని చూసింది. మోను వారిని కనుగొనడం సాధ్యం కాదు. చాలా సంవత్సరాలు అయ్యాయి, నళిని చెప్పింది.
కాని నేను ప్రయత్నిస్తాను. నేను నా తల్లిదండ్రులను కనుగొనడానికి నగరానికి వెళుతున్నాను, దేవన్ చెప్పాడు. నళినికి అతన్ని అడ్డుకోవడం సాధ్యం కాలేదు. నళిని అతనికి కొంత డబ్బు ఇచ్చింది. నాకోసం దీన్ని జాగ్రత్తగా ఉంచు. ఇది నా చికిత్స కోసం డబ్బు, ఆమె చెప్పింది. దేవన్ తల ఊపాడు. భయపడకు అమ్మా, నేను త్వరలో తిరిగి వస్తాను. దేవన్ నగరానికి వెళ్లడానికి రైలు టికెట్ కొన్నాడు. అతని మనసులో ఎన్నో కలలు ఉన్నాయి. తన నిజమైన తల్లిదండ్రులను కలవడం, వారికి సత్యాన్ని అర్థం చేయించడం. నగరానికి చేరిన అతను డైరీలో చూసిన చిరునామాతో మాయారవి ఇంటిని కనుగొన్నాడు. అతను గేట్ తెరిచి లోపలికి అడుగుపెట్టాడు. అప్పుడు రవి తోటలో మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు. అతని ముఖం రవి ముఖంలాగే ఉంది. మీరు రవి కదా? దేవన్ అడిగాడు. రవి తల ఎత్తాడు. అతని కళ్ళు దేవన్ ముఖంపై ఆగాయి. అతని హృదయంలో ఒక రకమైన బాధ కలిగింది. అవును, నీవు ఎవరు? రవి అడిగాడు. నేను మీ కొడుకుని, దేవన్ చెప్పాడు. రవి అతన్ని అవిశ్వాసంతో చూశాడు. నీకు తప్పు జరిగింది. నాకు పిల్లలు లేరు, రవి చెప్పాడు. నాకు తప్పు జరగలేదు. నేను మీ కొడుకుని. నా అమ్మ పేరు నళిని. ఆమె మీ ఇంట్లో సంవత్సరాల తరబడి పనిచేసింది, దేవన్ చెప్పాడు. రవి షాక్ అయ్యాడు. అతని కళ్ళు కన్నీళ్లతో నిండాయి. నీ అమ్మకు ఏమైంది? రవ.